అద్భుతం రామకృష్ణ పండితుడా, అద్భుతం. మీరు చెప్పింది అక్షరాల నిజమే. వేదాల్లో ఇలాగే వర్ణించారు, వేదాల్లో ఇలాగే వర్ణించారు మహారాజా.
ఇక ఇప్పుడు 11 రుద్రులు. వీరు మన 11 ఇంద్రియాలకి యజమానులు. వాటిల్లో మొదటి 5 ఆనందం అంటే ప్రసన్నత అలాగే సంతోషం. రెండవది విజ్ఞానం అంటే జ్ఞానం. మూడవది మనసు అంటే ఆలోచనలు. నాలుగవది ప్రాణం అంటే ప్రాణశక్తి. ఇక ఐదవది వాక్కు అంటే వ్యాఖ్యానం. మిగిలిన 6లో 5 మహాశివుని రూపాల పేర్లు. మొదటిది ప్రథమాసాన్ అంటే శశక్, రెండవది తత్పురుషం అంటే వ్యక్తి, మూడవది అఘోర అంటే అఘోరీ సాధువు, నాలుగవది వామనుడు అంటే ప్రత్యక్ష బ్రాహ్మణుడు, ఐదవది సద్యోజాతం అంటే ఏదైతే ఉత్పన్నమైందో అదన్నమాట. అలాగే చివరిది ఆత్మ, మనందరిలో ఉన్నటువంటి అజరామరమైన ఆత్మ. ఇక ఈ విధంగా మొత్తం కలిపి 31. మిగిలిన వారు ఇద్దరు అశ్విని కుమారులు. కొన్ని వేదాల్లో ఈ స్థానాలు ఇంద్రుడు అలాగే ప్రజాపతికి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా 8, 11, 12 అలాగే 2 కలిపితే 33 అయ్యాయి. ఏమంటారు గురుదేవా? 33వ కోటి దేవతలయ్యారా?
అవును అవును, వీళ్ళే 33వ కోటి దేవతలు. కానీ రామకృష్ణ పండితుడా, మీరు పదే పదే నన్నే ఎందుకు అడుగుతున్నారు? పరీక్ష మీకు జరుగుతోంది, నాకు కాదు.
మంచిది. బీర్బల్, ఒకవేళ నీకేమైనా సందేహం ఉంటే గనక.
పండిత రామకృష్ణ గారు, ఇంత బాగా వివరించినందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఇదే విధంగా మహారాజా, ఎవరో ఏదో చదివి ఇంకేదో అనుకుని ఎక్కడో ఏదో అనేశారు కాబట్టి మనం అందరం నమ్మేస్తాం. అందుకే మీ అందరినీ నేను వేడుకుంటున్నాను, నేను చెప్పిన మాటల్ని ఊరికే నమ్మేయకండి. కొంత సమయం తీసుకుని స్వయంగా అధ్యయనం చేయండి. అలాగే ఇందులో నిజమెంతో తెలుసుకోండి. మీరు స్వయంగా అధ్యయనం చేసినప్పుడు ఈ 33వ కోటి దేవతల వెనకున్న పరమార్థం ఏమిటో అర్థమైపోతుంది. ఎవరిని పరమాత్మ అనుకుంటున్నామో ఆయన కూడా ఒక సమూహమే కదా.
అద్భుతం పండిత రామకృష్ణ. ఈరోజు మీరు ఏ విధంగా మీ ప్రతిభను ప్రదర్శించారో, అలాగే ఈ అత్యంత కఠిన ప్రశ్నకి జవాబిచ్చారో, దానివల్ల రుజువు అవుతోంది మీరే అందరికంటే ఉత్తమమని, అందరికంటే యోగ్యులని. అష్టదిగ్గజులు అయిపోయారు మీరు.
ఈరోజు మేము విజయనగర సామ్రాట్ కృష్ణదేవరాయలము ఏం ప్రకటించబోతున్నామంటే దాన్ని ఇతిహాసం ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటుంది. పండిత రామకృష్ణ, మిమ్మల్ని ఈ రోజు నుంచి, ఇప్పటి నుంచే, ఈ క్షణం నుంచే విజయనగర రాజ్యానికి అష్టదిగ్గజమని ప్రకటిస్తున్నాము. పండిత రామకృష్ణ, విజయనగర రాజ్యం గురించి ప్రస్తావించిన మీ పేరు దానికి ముడిపడి ఉంటుంది. మాకు గర్వంగా ఉంది మీరు మాకు అష్టదిగ్గజమైనందుకు. పండిత రామకృష్ణకి జై! పండిత రామకృష్ణకి జై!
పండిత రామాకి, పండిత రామాకి, పండిత రామాకి, పండిత రామాకి.
జై! జై! మహారాణి గారు జై! జై!
రామకృష్ణ పండితుడా, నా తరఫున కూడా మీకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు.
ధన్యవాదాలు గురుదేవా. అమ్మా, చివరికి నా జోలులో ఈ క్షణాన్ని వేసేసావా అమ్మా? ఎక్కడికి వెళ్తున్నావు మిత్రమా?
పండిత రామకృష్ణ గారు, కొన్ని ప్రయాణాలకు గమ్యం కేవలం భాగ్యానికే తెలుసుంటుంది. నేను కేవలం జీవితంలో ముందుకు సాగడానికి ముందు మీ ఆశీర్వాదం తీసుకోవడానికే వచ్చాను. అయినా మీరే కదా చెప్పారు, ఒక్క వరలో రెండు కత్తులు ఇమడలేవు అని.
అందుకే నేను నీకోసం రెండవ వరని ఎప్పుడో ఏర్పాటు చేసి ఉంచాను. ఇక్కడ దక్షిణంలో నేనెలాగూ డాలులాగా నిలబడున్నానుగా. ఇక నీ వర ఉత్తర భారతదేశంలో నీకోసం ఎదురుచూస్తోంది బీర్బల్. అక్కడికి వెళ్ళు.
బీర్బల్ మహాశయ, విజయనగర రాజ్యానికి మీరు ఖాళీ చేతులతో వచ్చారు, కానీ ఖాళీ చేతులతో వెళ్ళడానికి వీల్లేదు. మహామంత్రి గారు,
మహారాజా,
బీర్బల్ మహాశయుని కోసం ఒక గుర్రం, నాణేలు, అలాగే భోజన ఏర్పాట్లు చేయండి. పూర్తిగా రాజ్య గౌరవంతో ఆయనకి వీడ్కోలు పలకాలి.
తమరి ఆజ్ఞ మహారాజా.
ఇంకొక విషయం బీర్బల్ మహాశయ, మాకు పూర్తిగా నమ్మకం ఉంది, మీరు మీ జీవితంలో అభివృద్ధి అలాగే ప్రసిద్ధిలో కొత్త ఎత్తుల్ని తాకబోతున్నారు. మా యొక్క అలాగే విజయనగర రాజ్య శుభాకాంక్షలు మీకు తోడుగా ఉంటాయి.
ధన్యవాదాలు మహారాజా.
ఎంతో వీరత్వం కనబడుతుంది.
ఎవరో మహాయోధుడిలా ఉన్నాడు.
అవును,
అద్భుతం, ఏం ఖడ్గా నైపుణ్యం!
నిజంగానే మీరు గొప్ప యోధులు. మీ పేరు?
నా పేరు శైతాన్ సింగ్. ఎప్పుడు నేను మిమ్మల్ని ఇది కూడా అడగాలంటారా? రాజదర్బారుకి మార్గం ఎటువైపు ఉందో?
ఇక్కడి నుంచి నేరుగా వెళ్ళండి. ముందుకెళ్ళగానే మీకు రాజభవనం కనిపిస్తుంది. అవును, మీరు మా రాజ్య సైన్యంలో చేరడం కోసం వచ్చారా?
నేను మీ కృష్ణదేవరాయల్ని కూడా వెదురు బొంగు ముక్కల్లా ముక్కలు చేయటం కోసం వచ్చాను. నేను త్వరలోనే మీ ఆదేశాన్ని పాటిస్తాను.
ఎవరు కృష్ణదేవరాయల్ని ఓడించలేరో వాళ్లేం యోధులు. నిన్ను నువ్వు అందరికంటే ఉత్తమ యోధుడిగా రుజువు చేసుకోవడం కోసం నువ్వు విజయనగర రాజుని ఓడించక తప్పదు.
నువ్వెళ్ళి తన దర్బారులో తనతో పందెం కట్టు. అలాగే ఈ షరతు పెట్టు, ఓడిపోయిన వాళ్ల సర్వస్వం గెలిచిన వాళ్ల సొంతమవుతుందని. తను ఈ షరతుకి అంగీకరించక తప్పదు. ఆ తర్వాత నువ్వు కృష్ణదేవరాయల్ని పోరాటంలో చంపే. విజయనగరం నీదే. తర్వాత నువ్వు నాకు సామంతరాజుగా ఉండాల్సి ఉంటుంది. నువ్వవుతావు విజయనగరానికి రాజు. ఇక నేను <laughs> సుల్తాన్ అవుతాడు విజయనగరానికి మహారాజు. <laughs> ఇంతకీ నువ్వు నిజంగానే కృష్ణదేవరాయల్ని చంపగలవా? తను చాలా గొప్ప వీరుడు.
సుల్తాన్, ఒక వీరుణ్ణి చంపితేనే నేను మహావీరుణ్ణి అనిపించుకుంటాను. ఇక నాకు రాజు అనిపించుకోవటం కంటే ఎక్కువ మహావీరుడనిపించుకోవటమే ఇష్టం. కృష్ణదేవరాయ, చాలా తొందరలోనే నీ చావు కబురుని మా సుల్తాన్ దగ్గరకు చేరవేస్తాను.
ఈ ముసలాడు ఒక్కడే ఎలా మేస్తున్నాడో చూడు. ఈశ్వరుని దయ వల్ల తన భోజనం చెడిపోయి భోజనంలో పురుగులు కనిపించాలి. అలాగే తిన్న తర్వాత కడుపు కూడా చెడిపోవాలి.
ఏమైంది స్వామి? ఎందుకు అరిచారు?
నా నాలుక నలిగిపోయింది.
నాలుకెలా నలిగింది?
పంటి కింద పడితే నలిగిపోతుంది కదా.
అవి ఇలా జరగాల్సిందే గురుమాత. తినే సమయంలో ఒకవేళ ఎవరైనా ఎవరినైనా తిట్టుకున్నారంటే వాళ్ళ నాలుక తెగిపోతుంది.
ఎవరు తిట్టారు నన్ను?
ఇంకెవరు అయ్యి ఉంటారు గురువు గారు? ఎవరు చెప్పండి? మీ శత్రువు పండిత రామకృష్ణ. చూడండి, తను తిట్టాడు, ఇక మీ నాలుక నలిగిపోయింది.
లేదు లేదు స్వామి, అదేం లేదు. మీరు భోజనం చేస్తున్నప్పుడు మీ ధ్యాస అంతా లెక్కల మీదే ఉంది. తినే సమయంలో మన ధ్యాస ఇంకెక్కడైనా ఉంటే నాలుక నలిగిపోతుంది కదా. మీరు కేవలం ఇప్పుడు భోజనం మీదే మనసు పెట్టండి. మీరు మొత్తం మర్చిపోండి. మీకోసం ఇంకొన్ని పూరీలు తీసుకొస్తాను.
గురువుగారు, గురుమాత చెప్పింది నిజమే గురువుగారు. ఈ కారణం వల్లే రామ ప్రతిసారి గెలుస్తున్నాడు. ఎందుకంటే గుర్తు చేసుకోండి, ప్రతిసారి ఆ రామకృష్ణుడి ముందు ఒకటే సమస్య ఉంటుంది. అందుకే ధ్యాస ఎప్పుడు మళ్ళనివ్వడు. అలాగే తనెప్పుడు ఎలాంటి తప్పు చెయ్యడు.
ఓ అలాగా.
అంటే దీని అర్థం ఏంటంటే, నేను రామకృష్ణ పండితుడి ఎదురుగా ఒకేసారి చాలా సమస్యల్ని సృష్టించాల్సి ఉంటుంది. దాంతో తన ధ్యాస మళ్ళుతుంది. అప్పుడు ఏదో ఒక తప్పు చేస్తాడు. ఆ తర్వాత అష్టదిగ్గజ పదవి తనకు దూరం అయిపోతుంది. ఎంత బావుంటుందో కదా, ఎంత ఆనందంగా ఉంటుందో అష్టదిగ్గజ పదవి రామకృష్ణ పండితుడికి దూరమైనప్పుడు.
వెక్కిలింతాడు.
ఏమంటున్నావు? ఎవరొచ్చారు?
లాభదం కాదు, వెక్కిలింతాడు.
ఎవరు?
ఏమైంది గుండప్ప, ఎందుకు ఏడుస్తున్నా?
ఎవరైనా నిన్ను కొట్టారా? కింద పడ్డావా? ఓహో, అర్థమైందిలే. ఇవాళ ఏడవాలనిపిస్తున్నట్టుంది, అందుకే ఏడుస్తున్నాడు. చూడు, ఏడవడం కూడా ఆరోగ్యానికి చాలా మంచిదే. ఏడు ఏడు.
మీరంతా నన్ను అర్థం చేసుకోవడం లేదు. ఆ పక్కింటి కుర్రాడు నన్ను వెక్కిలింతారు.
తనేం చెప్తున్నా అంటే వెక్కిరించాడు అని. నేనసలు అనువాదకురాల్ని కావడమే మంచిదైంది. కనీసం ఈ పనికి కొంత ధనమైనా సంపాదించుకోవచ్చు. ఇప్పుడైతే ఉచితంగానే అత్తయ్య అలాగే గుండప్ప మాటల్ని అనువాదం చేయాల్సి వస్తుంది.
శారదాదేవి, ముందు ఎవరు ఏమన్నారో కనుక్కుందాం.
అలాగే.
చెప్పు, నువ్వు చెప్పు.
నేనేమీ చేయలేనని అంటున్నాను.
ఏమిటి ఏమిటి, ఎంత ధైర్యం ఉండాలి? నేను ఇప్పుడే వాళ్ళకి బుద్ధి చెప్తాను, నాతో రా.
ఏంటి, ఒక పెద్ద గొడవను మొదలు పెట్టడానికి వెళ్తున్నావా? ఒకవేళ గొడవ పడ్డావో రేపు ఇంకా వెక్కిరిస్తారు, తర్వాత ఇంకా పెద్ద గొడవ అవుతుంది, తర్వాత రేపు మళ్ళీ వెక్కిరిస్తారు, నువ్వు మళ్ళీ గొడవ పడతావా?
అయితే అమ్మ నేనేం చేయను? వాళ్ళు తనని ఎక్కిరిస్తుంటే నేను చూస్తూ ఊరుకోనా?
అవును, గుండప్పను వెక్కిరించడం మాన్పించాల్సి ఉంటుంది. ఒకవేళ వీడు వాళ్ళ మాటల్ని పట్టించుకుంటే 1-2 రోజుల్లోనే వీణ్ణి వెక్కిరించడం వాళ్లే మానేస్తారు. అవునత్తయ్య, మీరు చెప్పింది నిజమే. వీధిలోని కుర్రాళ్లతో గొడవ పడాల్సిన అవసరమే లేదు. నిజానికి గుండప్పను యోగ్యుడిగా మార్చడం అవసరం.
కానీ శారదా,
గుండప్ప వాళ్ళ తల్లిదండ్రులు వీణ్ణి నీ మీద నమ్మకంతో ఇక్కడ వదిలారు. ఇంక నువ్వేం చేశావు? అవునత్తయ్యా, మీరు చెప్పింది నిజమే. గుండప్పను యోగ్యుడిగా మార్చడమే చాలా అవసరం. దాంతో రాబోయే భవిష్యత్తులో తన బుద్ధి అలాగే కౌశల్యంతో అన్ని సమస్యల్ని తనే పరిష్కరించుకుంటాడు. తీయండి,
ఏమిటి?
ఈ సమస్యకు పరిష్కారం తీయండి.
అవునులేమ్మా, నువ్వు నన్ను ఎప్పుడూ పట్టించుకోలేదు. నువ్వు నాకు ఎప్పుడు ఏమీ నేర్పించలేదు. నువ్వు నన్ను పాఠశాలకు కూడా పంపలేదు.
ఇప్పుడు పంపిస్తానులే గుండప్ప, ఎందుకంటే ఇప్పుడు నీలో చదువుకోవాలన్న ఆశ కలిగింది. ఈ కోరిక లేకుండా ఎవ్వరికీ శిక్షణ ఇవ్వలేం కదా. అందుకే ఈ రోజు నుంచి నీకోసం ఒక మంచి పాఠశాల వెతకడం మొదలు పెడతాను. నువ్వు నాకో మాట ఇవ్వాలి మరి. వీధిలో ఎవరో కుర్రాళ్ళు వెక్కిరించారని నువ్వు ఏడవకూడదు. ఎందుకంటే గుండప్ప, నాకు తెలిసి నువ్వు ఏ పాఠశాలకైతే వెళ్తావో అక్కడ పిల్లలు నిన్ను వెక్కిరిస్తారు. అందుకే నువ్వు ఒకటి అర్థం చేసుకోవడం మంచిది. నత్తి అనేది ఒక బలహీనత కాదు అని. అందుకనే నీ ధ్యాస మొత్తం ఇలాంటి విషయాల మీద నుంచి మళ్లించి కేవలం చదువు మీద మాత్రమే ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే చదివితేనే గొప్ప జ్ఞానివవుతావు. అప్పుడందరూ నీ నత్తి గురించి మర్చిపోతారు, నీకున్న జ్ఞానం గురించి మాత్రమే పట్టించుకుంటారు. అందుకే అన్నిటికంటే ముందు నువ్వు ఏడవడం మానేయాల్సి ఉంటుంది. ఏది మాటివ్వు, నువ్వింక నుంచి ఏడవను అని.
నేను మాటిస్తున్నాను లామా.
ఇక నేను వెళ్తాను, విజయనగరం ప్రవేశం వద్దకి చేరుకోవాలి.
అక్కడేం పాఠశాలుంది?
అక్కడ పాఠశాల లేదు. అక్కడికి నా మిత్రుడు కలవడానికి వస్తున్నాడు. తను ఒరిస్సా దర్బార్లో చాలా పెద్ద పండితుడు. అలాగే పర్యటన కోసం కేరళ వెళ్తున్నాడు. తన స్వహస్తాలతో రాసిన వ్యాకరణం, లిపి నాకు ఇవ్వాలనుకుంటున్నాడు. నేను దాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తానని. వస్తాను. నేను వెంటనే గుండప్ప చదువు కోసం మంచి పాఠశాలని వెతికి తీరాల్సిందే.
నా దారి కట్టుగా ఈ లాగే బండి ఎక్కడి నుంచి వచ్చింది? ఆగండి!
ఇదిగో మిత్రమా, నేను ఇక్కడున్నాను.
రామా,
చాలా రోజుల తర్వాత కలిసావు. ఇలా ఇటు నుంచి ఇటే వెళ్ళిపోదాం అనుకుంటున్నావా?
ఏం చేయను రామా, సమయమే దొరకడం లేదు. లేదా ఇంటికొచ్చి అమ్మను వదినను తప్పకుండా కలిసేవాణ్ణి. పైగా ఇప్పుడు మీ ఇంటికి కొత్త అతిథి నీ కొడుకు కూడా వచ్చాడు. తిరిగెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వస్తాను.
తప్పకుండా రావాలి.
అన్నట్టు అంతవరకు నువ్వు ఈ వ్యాకరణ పుస్తకం పాండులిపి నీ దగ్గరే ఉంచుకో. అలాగే నేను వచ్చేసరికి దీన్ని పూర్తిగా చదివేయాలి. దాంతో నీ సలహాను కూడా ఇందులో మిళితం చేయగలుగుతాను.
అలాగే.
అన్నట్టు సైతాన్ సింగ్తో జాగ్రత్తగా ఉండు.
సైతాన్ సింగ్ ఎవరు?
సైతాన్ సింగ్ ఎలాంటి యోధుడంటే తను ఎప్పుడూ అస్త్రాలు ధరించి సిద్ధంగా ఉంటాడు. అలాగే తను విజయం కోసం చూస్తున్నాడు. అందుకే దేశమంతా తిరుగుతూ వీరులకు పోటీ కోసం సవాలు విసురుతుంటాడు. ఆ తర్వాత పోటీలో వాళ్ళని చాలా క్రూరంగా వధిస్తుంటాడు. ఇక తనను ఓడించడం అసాధ్యం. ఎందుకంటే తను ఎవరో యోధుడి దగ్గర యుద్ధకళను నేర్చుకుని ఉన్నాడు. ఇక తన గుర్తింపు ఒక్కటే, తను తన దగ్గర ఎప్పుడూ రెండు ఖడ్గాల్ని ఉంచుకుంటాడు.
అవును, నేను ఇందాకే అతని బల ప్రదర్శన కూడా చూశాను. తను నిజంగా చాలా బలవంతుడు. కానీ తను దర్బార్ వైపు ఎందుకు వెళ్తున్నాడు?
అవును రామా, నేను కూడా తను కృష్ణదేవరాయల గురించి అడగడం విన్నాను. తను మహారాజుని సవాల్ చేయడానికి వెళ్తున్నాడు. త్వరగా వెళ్ళు మిత్రమా. నీకంటే ముందు తను అక్కడికెళ్ళి అందరి ముందు మహారాజుని సవాల్ చేయకముందే నువ్వు అక్కడికెళ్ళి అందరినీ జాగ్రత్త పడమను. ఎందుకంటే తన సవాల్ని అంగీకరించడం అంటే దాని అర్థం మరణాన్ని ఆహ్వానించడమే.
మహారాజు కూడా మహావీరులే కదా. తన సవాలు అంగీకరించకుండా తనని తాను ఆపుకోలేరు. అలా చేశారంటే అనర్థం జరిగిపోతుంది.